ఒక అడవిలో కోతి, ఎలుక మరియు కుందేలు మంచి స్నేహితులుగా ఉంటాయి. ఒకరోజు అడవిలో పెద్ద వర్షం పడుతుంది. అయితే ఆ వర్షంలో ముగ్గురు కలిసి ఒక వంతెన దాటాల్సి వస్తుంది. ముందుగా కోతి వెళుతుంది. కానీ ఆ వంతెన బలహీనంగా ఉండడంతో కొంత భయం కలిగినా కూడా తన ధైర్యంతో కోతి వంతెనను ఈజీగా దాటేస్తుంది. తర్వాత ఎలుక కూడా ధైర్యం చేసుకుని వంతెన దాటేస్తుంది. కానీ ఒక్కసారిగా వంతెన ఊగడం చూసిన కుందేలు చాలా భయపడుతూ అక్కడే ఆగిపోతుంది. నేను ఇక్కడ నుండి రాలేను, నాకు చాలా భయంగా ఉంది అని కుందేలు గట్టిగా అరుస్తుంది. మేము నిన్ను చూస్తూ ఉంటాము, నీకేం జరిగినా మేము నీకు సహాయం చేస్తాం అని కోతి, ఎలుక ధైర్యంగా నడుచుకుంటూ రా అని ధైర్యం చెప్తాయి. ఆ మాటలు విన్న కుందేలు కూడా తన పైన తనకి ఆత్మవిశ్వాసంతో నడుచుకుంటూ వంతెన దాటేస్తుంది. వంతెన దాటాక ముగ్గురు స్నేహితులు హ్యాపీగా అడవిలోకి వెళ్ళి చెట్ల పళ్ళు తింటారు. కథలోని నీతి: స్నేహితులు నమ్మకంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. మన భయాలను అధిగమించడం కష్టమే కానీ ఒక మంచి స్నేహితుడి ద్వారా ఏదైనా సాధించడం చాలా సులభం అవుతుంది.